గజ్వేల్ నియోజకవర్గంలో పేద కుటుంబం అనారోగ్యంతో సతమతమవుతుంది. ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తోంది. తమకు సహాయాన్ని అందించాలని ఆర్జిస్తోంది. మాజీ సీఎం గజ్వేల్ నియోజకవర్గంలోని కోటమైసమ్మ వద్ద కిరాయికి నివసించే శ్రీరాములు నర్సింలు ఆపన్న హస్తం కోసం ఎదురుచూస్తూ దీనస్థితిలో పరిమితమైన శ్రీరాములు నర్సింలు కుటుంబ కన్నీటి గాథ. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని శ్రీరాములు నర్సింలు తన చిన్నతనం నుండి కులవృత్తి అయిన క్షౌరశాల మీద ఆధారపడి జీవనాన్ని గడుపుతున్నాడు. గజ్వేల్ పట్టణంలో బ్రతుకుతెరువు భారమై కుటుంబాన్ని పోషించలేక ఆర్థిక ఇబ్బందులు ఒకవైపు, దినదినము మోడర్న్ కార్పొరేట్ కటింగ్ షాపులు రావడంతో గల్లీలోనున్న చిన్న డబ్బాల మంగళ షాపులు కస్టమర్లు లేక ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఏమి చెయ్యాలో దిక్కుతోచని పరిస్థితిలో కిరాయి ఇంట్లో జీవనం కొనసాగిస్తూ ఉన్నాడు. ఆరోగ్యం సహకరించక ప్రతి క్షణం మనోవేదనతో బాధపడుతున్న శ్రీరాములు నరసింహులు దీనగాథను వారి కుటుంబ పరిస్థితులను చూసి సహాయ సహకారాలు అందించాలని కోరుతున్నారు ఆ కుటుంబ సభ్యులు. శ్రీరాముల రాజేష్ అనే యువకుడు మాట్లాడుతూ చదువుకు దూరమై తన కుటుంబానికి పెద్ద దిక్కై గల్లీలో చిన్న కొట్టును నడిపిస్తూ కుటుంబ భారాన్ని తన భుజాలపై వేసుకొని ఏమి చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాడు. పెళ్లి చేసిన అక్క పుట్టినింటికే పరిమితమై ఉంది. మనోవేదనకు గురవుతూ తన తండ్రి ఆరోగ్య పరిస్థితి నిలకడ లేనందున చిన్న హాస్పిటళ్లలో వైద్యం అంది అందక ప్రస్తుతం హాస్పిటల్లో వైద్యం అంది అందక ఫలితం శూన్యంతో కార్పొరేట్ వైద్యం చేయించుకోవడానికి ఆర్థిక స్తోమత లేక ప్రభుత్వ ఆసుపత్రులలో వైద్యం కోసం వెళ్లిన కొన్ని రోజులు అడ్మిట్ చేసుకొని తాత్కాలికమైన వైద్యం నిర్వహించి మీ ఇంటికి మీ నాన్నను తీసుకెళ్లండి అని చెప్పిన వైద్యులు. నిరాశ నిస్పృహతో గజ్వేల్ పట్టణానికి తిరిగి వచ్చిన శ్రీరాముల రాజేష్ అనే యువకుని కన్నీటి గాథ. ఒకవైపు చదువుకోవాలనే తపన ఉన్నా చదువుకోలేని పరిస్థితి. కుటుంబ భారం భుజాన వేసుకుని కుటుంబాన్ని పోషిస్తూ ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న శ్రీరామ్ రాజేష్ అనే యువకుడి దీనగాథ. ఎందరో మహానుభావులు, ఎంతో మందికి సహాయం చేసే మనసున్న మహారాజులు ఒక్కసారి మా కుటుంబ పరిస్థితి కోసం ఆలోచించి వైద్యానికి కావలసిన ఆర్థిక సహాయాన్ని అందించాలని చేతులు జోడించి నమస్కరించి కోరుతున్నాడు శ్రీరామ్ రాజేష్.
సిద్దిపేట గాంధీ పోయిన గాంధీలో పట్టించుకోలేదు. సిద్దిపేట దాకా సంక్రాంతి పండుగ అప్పుడు అటైంది. సిద్దిపేటలో చూసి వారం పదిహేను రోజులు ఉంచుకురు. మా నుంచి కాదని నిలబడి ఇన్స్పెక్షన్ అయిందని నిలబడి కాపీ రాసి ఇచ్చిండ్రు అంతే.
ఏం పేరు నీ పేరు?
శ్రీరామ్ నరసింహ.
ఎన్ని ఎన్ని లక్షలు అవుతాయి అంటారు నీ కాలుకు బాగా చేయించుకోవడానికి?
రెండు లక్షలు అవుతుంది.
ఏం వృత్తి చేస్తావు నువ్వు?
ఇన్ఫెక్షన్ అయిందా?
ఏం చేస్తావు? ఏం పని చేస్తుంటివి? ఏం పని చేస్తుంటివి?
పని పని ఏం పని? మంగళ పని.
ఇప్పుడు ఏం కావాలి నీకు? ఏమైనా సాయం కావాలా? ఏం కావాలి?
సాయం దాతలు ఉంటే సాయం చేస్తారని కోరుతున్నాను.
జాగ భూమి, ఇల్లు.
ఒక కాలు రెండు కాళ్ళు అయినాయి, నిలబడొస్తుంది. మనం నిలబడితేనే పని.
ఏమైనా జాగ భూమి ఉందా?
ఏం లేదు సార్.
ఇల్లు సొంతమేనా ఇది?
కిరాయి.
కిరాయి.
ఎన్నేళ్ళ కిరాయి ఉండబట్టి మొత్తం?
పదిహేను అయింది.
బిడ్డ పెళ్ళి చేసినావా?
చేసినా కానీ మంచోడు దొరకలేదు, తాగుబోతుడు దొరికిండు.
బిడ్డ ఇన్నే ఉంటుందా? నీ దగ్గర ఉంటుందా?
ఎప్పుడు ఈడనే ఉంటాడు, తాగుతాడు, కొడతాడు.
నువ్వే సాకుతున్నావా బిడ్డను కూడా?
మంచోడు చెప్పాడంటే కింద బియ్యం తెచ్చినా పదివేలు ఉన్నాయి జేబులో అని చూపించాడు. మన దగ్గర పావు పైసా కూడా లేదు, ఒక్క రూపాయి కూడా లేదు.
బాధలు మస్తుగా బాధలు పడుతూనే ఉన్నాము, మస్తు పెడుతూనే ఉన్నాము. పెళ్ళి అయిన నుంచి అయితేనే ఉన్నాయి బాధలు. ఎండి బంగారం అమ్మినాము, జాగ భూమి అమ్మినాము, ఏం లేదు. బిడ్డ పరిస్థితి కూడా మంచిగా లేదు. ఏం లేదు, ఇక మస్తు కష్టపడుతూనే ఉన్నాము మేము. ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఏమి ఇట్లా మాకు బా బాధ ఏం పడ అవుతలేదు, మాకు కష్టమే ఉంటుంది ఎప్పటికీ.
ఏమైంది మీ భర్తకి ఏమైంది?
కాలుకు పుండు అయింది కదా, చాలా ఏళ్ళు అవుతుంది ఇప్పుడు.
హాస్పిటల్ తీసుకోలేదా మళ్ళీ?
తీసుకుపోయినాం, మస్తుగా తీసుకుపోయినాము, చూపెడుతూనే ఉన్నాము. ఇప్పటికైనా అప్పుడు మా అత్తమ్మ ఉన్నప్పుడు చూపెట్టిండ్రు. అప్పటి నుంచి అయినా కూడా తక్కువ అయింది కొంచెం సేపు, మళ్ళీ ఎక్కువ అయిపోతుంది ఇప్పుడు. ఇక ఇప్పుడు ఎక్కువైనా కూడా మళ్ళీ చూపిస్తూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, ఇటు పోతున్నాం, అటు తిరుగుతున్నాం, ఎక్కడ పోయినా కూడా తక్కువ అవుతలేదు.
మీకు సొంతమే ఇల్లేనా ఇది?
సొంతం ఇల్లే.
ఇది
ఇల్లే ఇది కాదు, ఇది కిరాయి ఇల్లు.
మరి అది మాట.
ఇది సొంతం ఇల్లు ఉంటే లేదు, అమ్మేసినాం. ఇది కిరాయి ఇల్లే.
ఎందుకోసం అమ్మిర్రు ఇల్లు?
ఏ బాధపడి ఆ బాధ ఉండి ఏదో బాధపడ బాధపడడం మాకు బాధ ఉంది. జర ఆయన పానం మంచిగా లేని లగ్గం చేసేస్తా అని
మీ బి ఎంతమంది పిల్లలు నీకు?
ఒక కొడుకు ఒక బిడ్డ
బిడ్డ పెళ్ళి చేసిర్రా?
చేసిన.
మీ బిడ్డ ఏ ఊరు ఏ ఊరికి ఇచ్చిర్రు?
ఈ ఊళ్ళోనే ఇచ్చేసినాము. ఆయన కూడా మంచోడు కాడు, తాగుతాడు, కొడతాడు, ఎల్లగొట్టేస్తాడు. ఉండనే అక్కడ ఉండడు. ఆమె ఆయన బాగా మస్తు మస్తు పరిస్థితి ఉంది. మా బిడ్డ కూడా పరిస్థితి ఉంది, మస్తు బాధ ఉంది, మాకు అందరికీ బాధనే ఉంది.
కెమెరా చూడండి.
మా కోసానికి పైసలు బాధపడుతున్నాం ఆయన కోసానికి బాధపడుతున్నా, పైసలు లేవని నాకు బాధపడుతున్నా, పానం బాగలేదని సాయం చేస్తారేమో అని భయ బాధపడుతున్నా నేను, పానం బాగలేదని.
రాజేష్, మాది గజ్వేలు. మాకేం లేదు. మా నాన్న పరిస్థితి బాగాలేదు. హాస్పిటల్ పొంటి తిరుగుతున్నాం. లక్షలు కావాలంట. మంచిది మా బా బాధ బాగాలేదు.
అంత పెద్ద ఇప్పుడు నేనే అంత చూసుకునేది. మస్తు ఇబ్బంది అవుతుంది. మా అక్క పరిస్థితి కూడా బాగాలేదు. మా బావ కొడతాడు, ఈడనే ఉంటుంది. మస్తు ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు అంతా నేనే చేస్తున్నా. చదువు మీద కూడా ఇంట్రెస్ట్. డ్రెస్సింగ్ అవుతుంది. డ్రెస్సింగ్ కూడా రోజు రెండు వేలు మూడు వేలు అవుతున్నాయి. తిరుగుతూనే ఉన్నాం హాస్పిటల్ పొంటి. మస్తు మస్తు ఇబ్బంది ఉంది. జాగా భూమి ఏం లేవు మాకు. ఊరు ఉంది, ఊరు చేసుకుని బతుకుతున్నా. నాకు డబ్బు ఉంది, ఆ డబ్బాలో బతుకున్నా. ఇంట్లో ఇంట్లో ఇలా చేస్తున్నా. అంతా నాదే బరువు పడ్డది ఇప్పుడు నా మీదనే. దయచేసి సాయం చేయండి.
ఎంత అవుతుంది అంటారు హాస్పిటల్ ఖర్చులు?
హాస్పిటల్ కలిసి లక్ష లక్ష యాభై అవుతున్నాయి అంటుర్రు. పైసలు లేవు మా దగ్గర. గవర్నమెంట్లో కూడా తిరుగుతున్నాం, మస్తు తిరిగినాం, ఏడైనా కావంటుర్రు. తిరిగినా కూడా అవే పైసలు కావాలంట. గవర్నమెంట్లో పొంటి చూపిస్తున్నా, ప్రైవేట్లో పొంటి చూపిస్తున్నా. లక్ష లక్ష యాభై వేలు అవుతాయి అంటుర్రు. దయచేసి సాయం చేయండి.
లక్ష్మీ సిద్దిపేట.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.